నెల్లూరు వెంకటాచలం మండల కేంద్రంలో రైతు సంబర సభ సందర్భంగా 900 ట్రాక్టర్లతో తెలుగుదేశం పార్టీ భారీ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ ఆదేశాల మేరకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ విజయోత్సవ సభ నిర్వహించారు. వెంకటాచలం ఇసుక యార్డ్ నుంచి ఎర్రగుంట కమ్యూనిటీ హాల్ వరకు భారీ జన సందోహం మధ్య ర్యాలీలో పాల్గొన్నారు. ఎడ్లబండి, ట్రాక్టర్ నడుపుతూ రైతుల వెంట నేనున్నానని సంఘీభావం తెలిపారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. భారీ స్థాయిలో హాజరైన తెలుగుదేశం కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో మళ్లీ గాడిలో పడి తిరిగి పూర్వ వైభవం వచ్చిందని, భవిష్యత్తు క్లియర్గా కనిపిస్తోందని, అన్ని రంగాల్లోనూ ముందుకు పోతోందని, అమరావతి, పోలవరం, హంద్రీనీవా వంటి ప్రాజెక్టులు పూర్తి టార్గెట్తో ప్రభుత్వం పనిచేస్తోందని, గత 5 ఏళ్లు రాష్ట్రంలో గ్రహణం పట్టిందని, జగన్ ప్రభుత్వం వేల లక్షల కోట్ల సంపాదన తప్ప రాష్ట్ర అభివృద్ధి, ప్రజల కష్టాలు పట్టించుకోలేదని అన్నారు. కుప్పం ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు మొహం చూడాలి అన్న జగన్ నేడు ఒంటిమిట్ట, పులివెందుల ఎన్నికల తర్వాత కనిపించలేదన్నారు. వల్లభనేని వంశీ, కొడాలి నాని అందగాడని చెప్పిన జగన్ అందాల పోటీల్లో పాల్గొనాలని అన్నారు.
సార్, ఇక్కడ వాటర్ ఎక్కువ వస్తాయి సార్.
సార్, ఇక్కడ వాటర్ ఎక్కువ వస్తాయి సార్.
మహాలక్ష్మమ్మ రైతు మిత్రకు బ్రహ్మదేవం మండలానికి సబ్సిడీ మీద గౌరవ శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది.
Okay sir.